మేము ఇద్దరం ఒకే తల్లికి పుట్టకపోయినా నా తమ్ముడికి ఇలా జరగడం నేను తట్టుకోలేకపోతున్నాను. నా తమ్ముడికి ఏమైనా జరిగితే నా తండ్రి కంటే ముందుగా నేనే ఉంటాను నా తమ్ముడికి అంటూ ప్రమాదానికి గురైన పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు కోసం అయితే మార్క్ శంకర్ కోసం ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు అకిరానందన్. అయితే పవన్ కళ్యాణ్ గారు చిన్న కొడుకు మార్క్ శంకర్కి ప్రమాదానికి గురైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ ఇప్పటికే మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటూ సెన్సేషన్గా క్రియేట్ చేశారు. తనకి ఎన్ని పెళ్ళిళ్ళు అయినప్పటికీ కూడా పిల్లల విషయంలో ఎంతో బాధ్యత వ్యవహరిస్తూ ఉంటారు. మూడో భార్య అన్న లెజైనాకి పుట్టిన గారాల కొడుకు మార్క్ శంకర్. ఇంకా మార్క్ కూడా అన్న లెజైనాతో కలిసి సింగపూర్లో గడుపుతూ ఉంటాడు. ఇప్పటికే అన్న లెజైనాతో చాలా వరకు చదువులు కొనసాగిస్తూ ఉంది. ఇప్పుడు కూడా ఇంకా తనతో పాటు సింగపూర్లో తను కూడా చదువుకున్నందుకు అమ్మతో కలిసి ఉంటున్నారు పవన్ కళ్యాణ్ గారు చిన్న కొడుకు. ఈ విధంగా సింగపూర్లో చదువుకుంటున్న స్కూల్కి అగ్ని ప్రమాదానికి గురి అవుతూ వచ్చేసాడు మార్కు. ఇంకా తన చేతులు కాలికి అయితే విపరీతంగా గాయాల పాలయ్యి హాస్పిటల్లో చికిత్స పొందడం జరుగుతుంది. ఎంతో ముద్దుగా ఉంటూ ఇండస్ట్రీకి చాలా వరకు దూరంగా ఉంటూ మీడియాకి కూడా ఎప్పుడు కనిపించిన మార్కు ఈరోజు ఈ విధంగా ప్రమాదానికి గురయ్యే పరిస్థితిలో ఉండడం అయితే జరిగింది. ఇంకా పవన్ కళ్యాణ్ చేరుకున్నందుకు తనకి కొన్ని పనులు అయితే అడ్డంగా రావడంతో ఆ పనులు పూర్తి చేసుకుని అయితే వెళ్ళడం అయితే జరిగింది మార్కు దగ్గరికి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు గారాల కొడుకు ఎవరైనా ఉన్నారు అంటే అకిరా పేరు ముందుగా చెబుతూ ఉంటారు. రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గారు విడిపోయినప్పటికీ కూడా పిల్లల బాధ్యతల్ని ఎప్పటికప్పుడు వ్యవహరిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా రెండవ భార్య మూడవ భార్యకి సంబంధించిన పిల్లల బాధ్యతలను ఒక తండ్రిగా ఎంతో చక్కగా నిర్వహిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం గారాల కొడుకు మార్క్ పరిస్థితి ఇలా కావడంతో అయితే తమ్ముడు మార్క్ శంకర్పై స్పందిస్తూ అకిరానందన్ ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. నా తమ్ముడికి ఇలా జరగడం నేను తట్టుకోలేకపోతున్నాం. మేమిద్దరం ఒకే తల్లికి పుట్టకపోయినా సరే నా తమ్ముడికి ఇలా జరిగితే నేను భరించలేను. తను త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అంటూ తమ్ముడిపై అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు అకిరానంద్.